అందరికీ నమస్కారం మాఘపురాణం ఒకటవ అధ్యాయం మాఘమాస మహిమ మాఘపురాణం హిందూ మతంలో ఒక పురాణం ఇది పద్దెనిమిది పురాణాలలో ఒకటి ఈ పురాణం మాఘమాసం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది ఈ పురాణంలో మాఘమాసంలో చేయవలసిన వ్రతాలు పూజలు స్నానాలు మొదలైనవి గురించి చెప్పబడింది ఈ పురాణం శివుడు విష్ణువు సూర్యుడు మొదలైన దేవతల కథలను కూడా కలిగి ఉంది పురాణం ప్రకారం మాఘమాసం చాలా పవిత్రమైన మాసం ఈ మాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు ఈ మాసంలో చేసే పుణ్య కార్యాలు చాలా ఫలితాన్ని ఇస్తాయని నమ్ముతారు ఈ మాసంలో గంగా స్నానం చేయడం చాలా మంచిది ఈ మాసంలో శివుడిని పూజించడం కూడా చాలా మంచిది ఇప్పుడు ఒకటవ అధ్యాయం ప్రారంభం శుక్లాంబరం విష్ణు सशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् वसिष्ठनप्तारं शक्तेः पौत्रमकल्मषं परासरात्मजं वन्दे सुखतातं तपोनिधिं व्यासाय विष्णुरूपाय व्यास బ్రహ్మనిదయే వాసిష్టాయ నమో నమః ప్రపంచ దేశములన్నిటిలోనూ భారతదేశము కర్మ ధర్మ ధ్యాన పరాయణమై సర్వోత్తమైన విశిష్ట స్థానాన్ని కలిగి ఉంది అట్టి భారతదేశంలో హిమాలయాది పర్వతములు గంగాది నదులు నైమిసం మొదలైన అరణ్యములు మరింత పవిత్రమైనవిగా చేసిన పూజ మొదలైన వానికి అనేక రెట్లు ఫలితాన్నిచ్చేవిగా ప్రసిద్ధి చెందినాయి వైశాఖం ఆషాఢం కార్తీకం మాగం మొదలైన పవిత్రములైన పుణ్యదాయకములైన కాలములో చేసే స్నానం జపం తపం మొదలైన వాని వలన వచ్చే పుణ్యం భగణ్యమైనది అంటే ఇంతని లెక్కకు రానిది అని అర్థం పూర్వం మహర్షులు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి స్వామి స్నానానికి ధ్యానాధికమైన తపస్సుకి ప్రశాంతము పావనము సిద్ధిప్రదము అయిన ప్రదేశాన్ని మాకి భూమండలంలో నిర్దేశింపుడని ప్రార్థించినారు అప్పుడు శ్రీ మహావిష్ణువు వారితో మహర్షులారా నేను నా చక్రాన్ని విసురుతాను అది ఎక్కడ పడుతుందో ఆ ప్రదేశం తృణకాష్ట జల సముద్రమైన తపోయోగ్యమైన ప్రదేశంగా గుర్తించండి అని చెప్పి తన చక్రాన్ని విసిరినాడట ఆ మహావిష్ణువు యొక్క చక్రనేమి పడిన ప్రదేశాన్ని నైమిసారణ్యమని వ్యవహరిస్తూ సౌనకాది మహర్షులు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు వారక్కడ నివసిస్తూ యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటే భూమండలంలో వివిధ ప్రాంతంలోని ఆయా ఆశ్రమాలలోని మహర్షులు చూడడానికి వస్తూ ఉండేవారు అలాగే రోమహర్షినుడో ఆయన కుమారుడు సూత మహర్షియో అందరిలా ఆ యాగాన్ని చూడడానికి ఇచ్చేశారు యాగం చేసే మునులు వాళ్ళని ప్రార్థించి విరామ కాలంలో పుణ్యకరములైన కథలని విశేషాలని చెప్పించుకునేవారు అంటే నైమిసారణ్యంలోని ఆ ఆశ్రమంలో జప హోమాదులు లేనప్పుడు పుణ్య ప్రవచనాలు అందరికీ ఆనందాన్ని మనస్థైర్యాన్ని భగవద్భక్తిని పెంపొందించేవి ఇలా ఒకప్పుడు సౌనకాది మహర్షులు చిరకాలం జరిగే యాగమునొక దానిని ప్రారంభించారు ఆ యాగం కొన్ని సంవత్సరాలు జరుగుతుంది అటువంటి యాగాన్ని చూడాలని చాలామంది మునులు దేశం నలుమూలల నుండి ఆసక్తితో వచ్చారు అలా వచ్చిన వారిలో సూత మహర్షి ఉన్నారు సౌనకాది మునులు ఆయనకెదురు వెళ్లి వెళ్ళి సగౌరవంగా తీసుకుని వచ్చారు తగిన ఆసనంపై కూర్చుండబెట్టి అతిథి సత్కారాలు చేశారు ఆయనతో ఇలా అన్నారు సూత మహర్షి మీ తండ్రి గారు రోమహర్షణుల పురాణ ప్రవచనంలో ధర్మ విషయాలను వివరించడంలో సాటి లేనివారు శరీరము పులకించి ఆనంద పారవస్యంచే రోమములు కూడా పులకరించేటట్లు చేయగల సమర్థులు రోమములకును హర్షము కలిగించువారు గనుక రోమహర్షణులని సార్థక నామధేయులైనారు వారి కుమారులైన మీరు కూడా ఆయన అంతటి వారై ఆయనకు తగిన పుత్రులని అనిపించుకున్నవారు మా అదృష్ట వశాత్తు వలన మీరీ యాగ సందర్శనకు వచ్చినారు విరామ సమయంలో మాకు పుణ్యకరములైన విషయాలని వినడం మరింత ఫలప్రదం అవుతుంది కదా దయ ఉంచి మాకు పుణ్య కథలని వినిపించండి అని ప్రార్థించారు సూత మహర్షి వారి ఆతిథ్యాలను స్వీకరించి సుఖాసనంపై కూర్చుని వారి మాటలను విన్నాడు వారందరికీ నమస్కరించి చిరునవ్వుతో మీకు నా మీద ఉన్న అభిమానానికి కృతజ్ఞుణ్ణి పుణ్య కార్యాలు జరిగే చోట పుణ్యప్రదమైన విషయాన్ని చెప్పడం కూడా ఒక అదృష్టమే అది కూడా యజ్ఞంలో పవిత్రమైన కార్యమే ఈ రూపంగా నన్ను ఈ పుణ్యకార్యంలో ఇలా అన్వయించేటట్లు చేసే మీకు నేను కృతజ్ఞుణ్ణి మా తండ్రి గారి వలన విన్నదాన్ని అనుసరించి వ్యాస మహర్షుల వారి దయా విశేషం చేత నాకు తెలిసిన విషయాన్ని మీ అనుగ్రహం చేత స్ఫురింపజేసుకుని యథాసక్తి వినిపించి మీ ఆనందాశీసులన్నీ భగవత్కృపను పొంద ప్రయత్నిస్తున్నాను మీ ఆజ్ఞ ఏమిటి అని సవినీయంగా అడిగాను అప్పుడు మునులు సూతమహర్షిలో గడ వైశాఖ మాసం కార్తీక మాసం వైశిష్ట్యాన్ని ఆయా మాసాల్లో చేయవలసిన వ్రతానుష్టాలని వివరించి మాకు ఆనందం కలిగించారు ప్రస్తుతం మాఘమాస మహిమను వివరింపుడని కోరారు అప్పుడు సూత మహర్షి క్షణకాలం కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండి తండ్రిగారిని గురువులను తలచుకుని నమస్కరించి కనులు తెరిచి మునులకు మరలా నమస్కరించి ఇలా ప్రారంభించాడు మహర్షి సత్తములారా మీరు అడిగిన ప్రశ్న సారవంతమైనది విశేషించి సామాన్య ప్రజానీకానికి మరింతగా ఉపయోగించేది చదువుకున్న వారు కొద్ది మంది అయినా యజ్ఞయాగాలు జపతపాలు చేసి పాపం పోగొట్టుకుని పుణ్యం సంపాదించుకుంటారు పూర్వం ఒకప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవి పరమేశ్వరుని ఇదే విషయాన్ని అడిగింది గురుత్న మహర్షి మొదలైన వారు చెప్పిన విషయాలని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన విషయాలతో పాటు చెప్పదను వినండి పార్వతీదేవి పరమేశ్వరునితో విశ్వాత్మక సర్వలోకేశ్వర సర్వభూత దయానిధి ప్రాణేశ్వర మీ మాటలు అమృతం కంటే మధురాతి మధురములైన చెవులకు మరింత ఇంపుగా నున్నవి మాఘమాస మహిమను వివరింపగోరుచున్నానని ప్రశ్నించెను అప్పుడు పరమేశ్వరుడు కళ్యాణి జగన్మంగళ నీవు అడిగిన విషయము మిక్కిలి నిగూఢమైనది గంభీరమైనది నాకిష్టరాలవైన నీకు చెప్పరానిదేమి అందునూ తప్పక చెప్పేదను వినుము సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతఃకాల స్నానము చేసిన వారు పాప విముక్తులై ముక్తు నొందుదురు గోవు పాదం మాత్రం మునిగియే జలప్రవాహంలోనైనా చేసిన స్నానం అధిక పుణ్యప్రదం మొదటి స్నానం వాని సర్వ పాపములను పోగొట్టును రెండవ స్నానము వానికి వైకుంఠలోక ప్రాప్తిని కలిగిస్తుంది మూడవ స్నానం అతనికి శ్రీ మహావిష్ణువే రుణగ్రస్తుడయ్యేటట్లు చేస్తుంది ఇట్టి పుణ్యాత్మునికి నేనేమి ఇవ్వాలని శ్రీ మహావిష్ణువే ఆలోచనలో పడును ప్రయాగలో మాఘమాసంలో గంగా స్నానం చేసిన వానికి పునర్జన్మ ఉండదు మాఘమాసంలో ఉదయాన్నే నదీ ప్రవాహంలో కానీ సరస్సులో గాని స్నానం చేసిన వారికి ముక్తి కలుగుతుంది ఊరికి వెలుపలనున్న సరస్సు నూయి కాలువ మొదలైన వారిలో చేసిన స్నానం పాపనాశకం మోక్షదాయకం సుమా తెలిసి కానీ తెలియక కానీ బలవంతంగా కానీ మాఘమాసమును ఒక మారు స్నానమైనను సూర్యోదయమునకు ముందుగా చేసినచో వాని పాపములన్నీయును పోవును భక్తిభావముతో నెలంతయు చేసినచో విష్ణులోకము చేరును స్నానము చేసి పురాణము విన్నచో అతడు ఋషియై జన్మించును స్నానమును మాని విష్ణువు నర్చింపక దానము చేయక పురాణమును వినక మాఘమాసమును గడిపిన వానికి మనోవాఖ్యాయ సంబంధములైన పాపములెట్లుపోవును అతడు భయంకరమైన కుంభీపాక నరకమున బాధలు పడును మదగర్భముచే మాఘస్నానము మానిన అదముడు నీచి జన్మలను పలుమార్లు పొందును చలికి భయపడి స్నానము చేయని వారిని చూడరాదు అట్టి వారిని చూసిన పాపము పోవలనన్నచో సూర్యుని చూచి నమస్కరించవలను ప్రాతకాల మాగస్నానము చేయని వారు పెక్కుమార్లు నీచ జన్మల నందుదురు దరిద్రులైనను బాలురైనను ప్రాతకాల స్నానము చేసిన శ్రీ మహావిష్ణువు దయను పొందెదరు చిన్నపిల్లలు అసక్తులైన వృద్ధులు హరినామస్మరణ చేయుచు ముమ్మారు జలబిందువులను శరీరముపై చిలకరించుకొన్నను పుణ్యమే నీచుడైనను మాఘస్నానము చేసిన పాపములను వీడి పుణ్యాత్ముడగును ఎట్టి పాపకర్మలు ఆచరించిన వాడైనను మాఘమాస ప్రాతకాలమున మా ఎందు స్నానమాడినచో వాని పాపములను మేము నశింపజేయుదమని జలములు ఘోషించుచున్నవి మాఘస్నానము చేసిన వానికి సంసార భయము లేదు ఆడంబరము కొరకు గాని భయముచే గాని బలవంతముగా గానీ మాఘస్నానము చేసినవాడు పాప విముక్తుడై పుణ్యాత్ముడగును ఆసక్తుడు తాను మాఘస్నానము చేయలేకపోయినచో స్నానము చేసిన వానికి దక్షిణనిచ్చి వాని నుండి స్నాన ఫలమును పొందవచ్చు ఈ మాసమున నిరుపేదలకు వస్త్రదానము గానీ కంబళదానము గాని చేసిన స్నాన నుండి పుణ్యవంతులు అగుదురు బలవంతముగా స్నానము చేసిన వారికి చేయించిన వారికిని పుణ్యము కలుగును ఈ స్నానమును అన్ని వర్ణముల వారును చేయవలేను మాఘస్నానము చేయువారిని నిందించినను పరిహాసించినను నివారించినను మహాపాపములు కలుగును పార్వతి మాఘస్నానము ప్రదము దానికి సాటి లేదు శక్తి లేని వారు కాళ్ళు చేతులను కడుగుకొని ఆచమనము చేసి పురాణమును విన్నను వారికి స్నాన ఫలము కలుగును అన్ని మాసములలో మాఘమాసము ఉత్తమము శ్రీవారి దేవతలందరిలో ఉత్తముడు అన్ని మాసములలో మాఘమాసము ఉత్తమము వృక్షములలో అశ్వత్థ వృక్షము ఉత్తమము తేజోస్వంతులందరిలో సూర్యుడు ఉత్తముడు శాస్త్రములన్నింటిలో వేదములు ఉత్తమములు కావున మాఘమాస స్నానము చేయువారిని నిందించినను నివారించినను మహాపాపములు కలుగును నాలుగు వర్ణముల వారిలో బ్రాహ్మణుడు ఉత్తములు పర్వతములలో మేరు పర్వతము ఉత్తమము కావున మాఘమాస స్నానము అంత పుణ్యప్రదము దిలీపుడను మహారాజు పెక్కు యాగములను చేసిన పుణ్యాత్ముడు ఉత్తముడైన ప్రజాపాలకుడు ఇతడు ఒక నాడు వేటకుపోయను ఆయన మృగములను వేటాడి అలసిపోయెను మనోహరమైన సరస్సును ఒక దానిని చూచి అచట కొంతకాలము విశ్రమించి తన నగరమునకు ప్రయాణమయ్యను అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడొకడు మహారాజునకు కనిపించెను రాజవానికి నమస్కరించి ఆశీసులనుందెను ఆ బ్రాహ్మణుడు మహారాజా పరమ పవిత్రమైన మాఘమాసమున నీ శిరస్సున స్నానము చేయకుండా పోవుచున్నావేమి మాఘమాసమున చేయు నదీ స్నానము కానీ సరస్సు స్నానము కానీ మిక్కిలి పుణ్యము నిచ్చునని ఎరుగువా అని ప్రశ్నించెను రాజు మాఘస్నాన మహిమను చెప్పమని కోరాడు రాజా నీవిప్పుడు సరస్సున తప్పక స్నానము చేసి పొమ్ము మాఘమాస స్నాన మహిమను మీ గురువగు వసిష్ఠ మహర్షి వలన తెలుసుకొనుమని చెప్పి తన దారిన పోయెను దిలీప మహారాజు మాఘమాస స్నాన మహిమ తెలుసుకొనవలయునని తమ కుల గురువైన వశిష్ట మహర్షి ఆశ్రమంకు వెళ్ళెను గురువును దర్శించి నమస్కరించి మాఘమాస స్నాన మహిమను తెలుపగోరెను వశిష్ఠ మహర్షి దిలీపుని ఆశీర్వదించి ఇట్లనెను నాయనా దిలీప నీ కోరిక విశిష్టమైనది మాఘమాసము చాలా విశిష్ట కలిగినది మాఘమాసము శివకేశవ ప్రీతికరమైనది ఆ నెలలో చేసిన పుణ్య కార్యములు ఇతర దినములలో చేసిన పుణ్య కార్యముల కంటే ఎక్కువ నిచ్చును మాఘమాసమున ప్రాతకాలమున చేసిన స్నానమే సర్వ పాపములను పోగొట్టి అక్షయములైన ఇచ్చును స్నానమే ఇంత అధికమైన పుణ్యమునిచ్చునో దాన్ని బట్టి మాఘమాస వైశిష్టమును తెలుసుకొని ప్రయత్నింపు పూర్వం ఒకప్పుడు భయంకరమైన క్షామము విన్య హిమాలయ పర్వతముల మధ్యనున్న భూమిలో కలిగెను దీని వలన సామాన్య జనులు ప్రభువులు మునులు మహర్షులు పశువులు పక్షులు సర్వ ప్రాణులు మిక్కిలి బాధపడినవి అట్టివారిలో భృగు మహర్షి ఒకడు అతడును ఆ ప్రాంతమును విడిచిటకు ఇష్టము లేకున్నను కైలాస పర్వత ప్రాంతము కడకు చేరి తనకు నచ్చిన ప్రదేశమునందు ఆశ్రమమును నిర్మించుకొని ఆచరించుకొనుచుండెను పవిత్రము మనోహరము అయిన ఆ దివ్య ప్రదేశమునకు గంధర్వులు యక్షులు కిన్నెరులు మున్నగు దేవజాతుల వారును వచ్చిచుండిరి అచడ విహరించి ఉత్సాహమును పొందుచుండిరి ఒకనాడు గంధర్వుడొకడు భార్యా సమేతుడై ఆ ప్రదేశమునకు వచ్చెను అతడు భృగు మహర్షికి నమస్కరించెను అతని శరీరము మిక్కిలి సుందరమైన గంభీరమై మనోహరమై విచిత్రమై ఉండెను వాని మొగము మాత్రము పులి మొగమై ఉండును ఇందువలన అతడు ఎంత చక్కగానున్ననో పులి వలన విచిత్రముగా భయంకరమై ఉండును అతడు భృగు మహర్షికి నమస్కరించిన తరువాత మునీశ్వర నాకు భోగభాగ్యములన్నీ నున్నవి ఈ నా భార్యను చూస్తేరి కదా ఈమె సౌందర్యము గుణ సంపద నిరుపమానములు నేను గంధర్వుడను మానవుల కంటే దివ్యశక్తులు కొన్ని ఉన్నవి కానీ భయంకర వికారమైన ఈ పులి నాకు బాధాకరముగా ఉన్నది దీన్ని పోగొట్టుకొనిట ఎట్లో తెలియరాకున్నది ఈ వికారము వలన నాకు గల సుఖములు భోగములు నన్ను సంతోషపరచట లేదు దయ ఉంచి నాకీ వికార రూపము పోవు ఉపాయమును చెప్పుడని ప్రార్థించను భృగు మహర్షికి గంధర్వుని పరిస్థితికి జాలి కలిగినది వానికి సాయపడవలయననుకున్నాడు నాయన పురాకృత కృతము ఎవనిని విడువడు గత జన్మలో చేసిన పాపము వలన నీకీ స్థితి కలిగినది పాపము దురదృష్టము పేదరికము ఇవి మూడును జీవిని బాధించును ఇట్టి వాణిని పోగొట్టుకొని శుభలాభము పొందవలనన్న యందు స్నానము పవిత్ర క్షేత్రముల ఎందు దేవపూజ చేసుకొనవలయును ఇట్టివన్నీ పవిత్రమైన కాలమున చేసినచో సద్యఫలము కలుగును కాలమంతయు మంచిదే అయినను మాఘమాసము విశిష్టమైనది ఈ నెలలో చేసిన స్నానము పూజ జపము తపము జీవికి గల పాపమును పోగొట్టి శుభమును వెంటనే కలిగించును అన్ని పుణ్యనదుల్లో స్నానాధికము చేసినచో వచ్చు ఫలితము మాఘమాసములో నదిలో గాని సముద్రములో గాని కాలువలో గాని సెలయేరిలో గాని ఏ స్వల్ప జల ప్రవాహమైనను అందు స్నానము చేసినచో వచ్చును అనగా స్నానమును ఏ ప్రవాహమున చేసినను సర్వ తీర్థములయ్యందు చేసిన పుణ్యము నిచ్చినంత గొప్పది ఏ జాతివారికైనను అనంత నిచ్చును నీ అదృష్టవశమున ఇది మాఘమాస ప్రారంభము కావున నీ భార్యతో పాటు ప్రతిదినము ప్రాతకాలమున మాఘస్నానమును ఇష్టదేవతా పూజను అచట ఉన్న నదిలో చేయుము అని భృగు మహర్షి ఆ గంధర్వునకు చెప్పెను ఆ గంధర్వుడు ముని చెప్పినట్లుగా అచటి నదిలో మాఘస్నానమును తీరమున ఇష్ట దేవతా పూజను విడివక మాఘమాసమంతయూ చేసెను ఆ పుణ్యవశమున వాని పులుమగము పోయి వానికి సుందరమైన ముఖము వచ్చెను గంధర్వుడు ఆశ్చర్యపడి మాఘమాస మహిమ కీర్తించును కృతజ్ఞుడై మునికి భార్యతో పాటు నమస్కరించెను అతని ఆశీర్వాదము నొంది తన భార్యతో పాటు తన లోకమును కేగెను దిలీప మహారాజా మాఘస్నాన మహిమను గమనించితివా అనెను ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయని వారు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్